Hi friends, welcome to my channel Dakshi Nikshi vlogs. ఈరోజు మన ఛానల్లో easy and tasty tomato rice అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి.
టమాటా రైస్ తయారీకి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక హాఫ్ కేజీ రైస్ అయితే ముందుగా ఈ విధంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. వీటిని ఒక హాఫ్ అన్ అవర్ ముందు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అలానే ఒక 6 మీడియం సైజ్ టమాటాలు, ఒక 5 మీడియం సైజ్ ఆనియన్స్ ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలానే 5 పచ్చిమిర్చిని ఈ విధంగా చిలికలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. కొంచెం జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర, ఉప్పు, పసుపు, కారం, ఆయిల్, అంతే అండి. ఇప్పుడు మనం టమాటా రైస్ తయారీ విధానాన్ని చూద్దామండి. టమాటా రైస్ తయారు చేయడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న జీలకర్ర వేసుకోవాలి. అలానే ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఈ ఆనియన్స్లోనే మనం ముందుగా పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలండి. వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేస్తున్నానండి. ఆనియన్స్ వేగేటప్పుడు ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్ అనేది త్వరగా మగ్గిపోతుంది. ఆనియన్ అనేది ఈ విధంగా మగ్గిపోయిందండి. ఆనియన్ ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఏ విధంగా తయారు చేసుకుంటానో చికెన్ షేర్వా కర్రీ చేసేటప్పుడు తయారు చేసి చూపించున్నానండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే ధనియాలు అవన్నీ వేసేసుకుంటాను. ధనియాలు, లవంగాలు అన్నీ వేసుకుంటాను. అందుకని నేను ఇంకా ఏ మసాలా పౌడర్స్ యూజ్ చేయనండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్తో మాత్రమే చేస్తాను.
ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలండి. అలానే చుట్టూ ఆయిల్ కూడా బయటకు వచ్చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ముందుగా పక్కన పెట్టుకున్న పుదీనా కూడా వేసి వేపుకోవాలండి. పుదీనా కూడా కాసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకోవాలి. వీటిని బాగా మెత్తగా పేస్ట్ అయ్యే వరకు వేపుకోవాలండి. ఈ విధంగా టమాటాలను వేసుకున్న తర్వాత దీనిలోనే మన రుచికి సరిపడా కారం, అలానే ఇందాక కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని వీటిని వేపుకోవాలండి. చూడండి, టమాటా అనేది ఈ విధంగా మెత్తగా మగ్గిపోయింది. ఈ టమాటా మగ్గిన తర్వాత ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటానండి. ఈ విధంగా ముందుగా నానబెట్టిన రైస్ తీసుకున్నానండి. దీంట్లోని వాటర్ వంపేసుకొని ఇప్పుడు తయారు చేసిన టమాటా గ్రేవీని దీంట్లో వేసుకుంటాను. నేనైతే దీన్నంతా ఇప్పుడు రైస్ కుక్కర్లో పెట్టేస్తానండి. వేసుకున్న తర్వాత 1కి 1.5 చొప్పున వాటర్ పోసుకుంటాను. అంటే నేను 2 గ్లాసెస్ వేసుకున్నానండి రైసు. హాఫ్ కేజీ అంటే ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ రైస్ వేసుకున్నాను. 2 గ్లాసెస్ రైస్కి 3 గ్లాసెస్ వాటర్ పోసుకుంటాను. పోసుకున్న తర్వాత దీనిపైన కొత్తిమీర వేసేస్తానండి.
కొత్తిమీర వేసుకొని కొంచెం ఉప్పు కారం చెక్ చేసి కొంచెం తక్కువ అనిపిస్తే ఉప్పు ఇప్పుడు వేసుకోవచ్చండి. అంతే అండి. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. అంతే అండి, ఇంక రెడీ అయిపోతుంది. నేనైతే ఈ విధంగా కుక్కర్లో పెట్టుకుని కుకింగ్ బటన్ ఆన్ చేశానండి. ఒక 20 మినిట్స్ తర్వాత అదే రెడీ అయిపోతుంది. టమాటా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే ఈ రైస్ని నార్మల్గా మనం డైలీ ఇంట్లో యూజ్ చేసుకునే రైస్తో చేశాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చండి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.